హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ 3వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను క్వాలిటీ వెహికల్స్ యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా తెచ్చిస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను చాలా మందికి అయితే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక వాళ్ళకు, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా మందికి నేను ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పించి పంపించినాను. రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కేవలం వచ్చేసి 74,000 అయితే తిరిగింది reading, original reading, showroom track. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అని లేదు. స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు యూజ్ అయితే కాలేదు. మన షోరూమ్ తో పాటు స్టెప్ని ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. నాలుగు టైర్లు వచ్చేసి 50% దాకా టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటు గ్లాసులు ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. Non accident vehicle, front bonnet, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering control, steering Bluetooth control, climate control, music, company music player, నాలుగు పవర్ విండో, ఏసీ ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి dual tone, red and black. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసేది అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని నేను కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. గేర్లో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఫ్రంట్ లో బానట్ లో కానీ, డోర్ లో కానీ, డిక్లో కానీ ఎక్కడే కానీ ఒక పాయింట్ కూడా రస్టింగ్ అని లేదు. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు ఏమీ లేవు. ప్రతి ఒక్కటి నేను మొత్తం చెక్ చేసి మొత్తం నాకు బండి బాగుంది అది తీసుకోవచ్చు అంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉన్నాను. ఈ వెహికల్ నాకు నచ్చింది, అందుకే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉన్నాను. రీడింగ్ వచ్చేసి 74,000. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. షాక్ అబ్జర్లు కానీ, సస్పెన్షన్ కానీ, గేర్ బాక్స్ కానీ, ఇంజన్ కానీ, గేర్ బాక్స్ కానీ ఎక్కడ ఆయిల్ చమ్మ అని లేదు. బ్రేక్ డ్రమ్స్, బ్రేక్ ప్యాడ్స్ మొత్తం చెకింగ్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. Maruti Vitara Breeza ZDI plus 2016 August, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 74,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,30,000 అయితే చెప్తున్నారు. 5,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ఒకసారి ఇంటీరియర్ కూడా చూపిస్తాను చూడండి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయ్యలేవు, ఫుల్ బకెట్ సీట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి డాష్ బోర్డ్ కూడా చూపిస్తాను చూడండి మీరు.
ఎక్కడ కానీ డోర్లో కానీ, డోర్ల కింద ఇక్కడ ఎక్కువ రస్టింగ్ అయితే వస్తాయి. డోర్ల దగ్గర, డిక్కీ దగ్గర ఎక్కడ కానీ పాయింట్ కూడా రస్టింగ్ అనేది లేదు. బ్యాక్ సైడ్ కూడా నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ డోర్ల దగ్గర అయితే ప్రతి ఒక్క బండికి ఇక్కడ రస్టింగ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఈ సైడు, కింది సైడు ఇవన్నీ వచ్చేసి company punching, non accident vehicle. ఒకసారి నేను చూపిస్తాను చూడండి పంచింగ్ కూడా. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజన్, అవుట్లుక్, ఎంట్రీలు, టైర్స్, డిక్కీ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పేస్తాను. ఒకసారి వెహికల్ ప్రైస్ కూడా నేను చెప్తా ఉన్నాను. Maruti Vitara Breeza ZDI plus 2016 October, single owner vehicle insurance ఉంది. రీడింగ్ వచ్చేసి 74,000, గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,30,000 అయితే చెప్తున్నారు. 5,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మాట అయితే బాగుంటది. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఇంజన్, గేర్ బాక్స్ ఎక్కడ ఆయిల్ కొద్ది కూడా ఆయిల్ చమ్మ అనేది లేదు. బండి చాలా బాగుంది. ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి మీరు. రేడియేటర్ పట్టి, ఆప్రాన్స్, టైమింగ్ చైన్ ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఏబిఎస్ బ్రేకు, మొత్తం షీల్డ్ ఉంది వెహికల్. టైర్లు వచ్చేసి 50% దాకా టైర్లు అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Auto fold mirror, keyless entry. ఎక్కడే కానీ ఏ డోర్ కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నాలుగు power window, power steering, central lock system, push button start. 74,000 reading, auto climate control, company music player, navigation chip కూడా ఉంది లోపల చూడండి, చూపిస్తున్నాను. నావిగేషన్ చిప్ అది. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఒకసారి చూపిస్తాను చూడండి. అది కూడా 74,000 reading. Steering control, air bag వచ్చి రెండు వస్తాయి. Company pasting, company punching. బానట్లో కానీ, డోర్లో కానీ, డిక్కులో కానీ, లోపల కానీ, కింద కానీ, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. నేను అది కూడా చూపిస్తాను చూడండి. ZDI plus. డిక్కీలో కూడా ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. స్టెప్నీ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. నా డిక్కీలో కూడా మొత్తం షీల్డ్ ఉంది.